ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల పదమూడవ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళ పక్షం. ఈరోజు తిథి పాడ్యమి తిథి ఉన్నది. ఈ పాడ్యమి తిథి ఈ రోజంతా కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పాడ్యమి తిథి ఈరోజు మొత్తం ఉంటుంది. ఈ పాడ్యమి తిథి రోజున వివాహం, యాత్ర, అలాగే ఉపనయనం, సీమంతం, దేవతా ప్రతిష్ట, గృహప్రవేశం ఇలాంటివి సమస్త శుభకర్మలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు కూడా చిత్తా నక్షత్రం ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రం సమయంలో మరి ఏ ఏ కార్యక్రమాలు చేసుకు చేసుకోవచ్చు అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ చిత్తా నక్షత్రం రోజున ఉపనయనం, అన్నప్రాసన, నామకరణం, ఉద్యోగం, అలాగే నాట్యారంభం, అలాగే వైద్యం, అలాగే గృహకర్మలు, వివాహం ఇలాంటివన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్త కాలంలో చేసే పనులన్నీ కూడా వాటికి పనులన్నిటికీ కూడా ఆటంకాలు, సమస్యలు వచ్చి చేయాల్సిన పనులు మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల దుర్ముహూర్తంలో సాధ్యమైనంత వరకు ఎలాంటి పనులు, ఎలాంటి శుభకర్మలు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో చేసే పనులన్నీ కూడా పరిపూర్ణంగా విజయవంతం అవుతాయి. అందువల్ల అమృతకాలంలో మీరు ఎలాంటి శుభకర్మలన్నా చేయొచ్చు, యాత్రలన్నా చేయొచ్చు. అలాగే ఈరోజు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు వస్తాయని చెబుతారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా కూడా మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చాలా వరకు శ్రేష్టమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది.
ఈ యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అంటాం. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు యాత్రల్లో శుభ కార్యక్రమాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు సూర్యోదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పది నిమిషాలకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా మరి ఈరోజు మరి ప్రేక్ష వర్జ్యం ఈరోజు వర్జ్యం అర్ధరాత్రి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యకాలంలో మీరు వర్జ్యం అంటేనే విడవదగిన కాలంగా మనం చెప్తాం. అందువల్ల వర్జ్యకాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి శుభకర్మలు కానీ శుభకార్యాలు కానీ యాత్రలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుళిక కాలంలో చేసే పనులకు కూడా ఆటంకాలు సమస్యలు వచ్చి చేయాల్సిన పనులే మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల గుళిక కాలాన్ని కూడా విడిచిపెట్టడం శ్రేయోదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని గుర్తుపెట్టుకుని వారి వారి కన్న వారి యొక్క పనుల్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే మీ పనులు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామ స్మరణం చేసుకుని ముందుకు వెళ్తే చాలా వరకు సమస్యలు తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.